Good morning అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ప్రధానమైనటువంటి వార్త గ్రూప్-2 వాయిదా ఉందా లేదా అనేది చాలా రోజుల నుంచి సందిగ్ధంలో ఉంది. చాలామంది అధికార ప్రతినిధులేమో ఉంది అని, ఇంకా వెబ్ నోట్ రాకపోవడం వల్ల మానసిక సంఘర్షణ ఆ గ్రూప్-2 అభ్యర్థుల్లో, గ్రూప్-1 అభ్యర్థుల్లో దీని ఇంపాక్ట్ అందరి మీద ఉంది. ఎందుకనంటే దీన్ని చూసుకొని నెక్స్ట్ ఏం ప్రిపేర్ అవుదామన్న ఆలోచనలో ఉంది కాబట్టి ఈ పత్రికలో గ్రూప్-2 వాయిదా అని వచ్చింది. గ్రూప్-3 కలిపి, గ్రూప్-3తో కలిపి షెడ్యూల్ ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థుల నుంచి ఒపీనియన్స్, మెజారిటీ అభిప్రాయం మేరకు నిర్ణయం 2-3 రోజుల ప్రకటన అని అంటారు. సో ఒకసారి ఓ పని చేద్దాం. అసలు నిజంగా టీపీసీసీ అధికార ప్రతినిధులు ఈ వార్తల విషయంలో ఏమంటారో అడిగే ప్రయత్నం చేద్దాం. వాళ్ళకే డైరెక్ట్ కాల్ చేసి అయిపోతుంది కదా. ఈ వార్త రాసుడు ఇదంతా మూడో వ్యక్తి నుంచి కాకుండా డైరెక్ట్గా ముందైతే మానవత రాయి సార్ని అయితే తీసుకుందాం, ఏమంటాడో చూద్దాం. రింగ్ అయితే అవుతుంది, ఎత్తుతాడో ఎత్తడో మరి. మామూలుగా సార్ అయితే మంచి వ్యక్తే, పరిచయాలు ఉన్నాయి, మరి చాలా సందర్భాలు ఒపీనియన్ ఎత్తింది. Good morning sir, Manavata Rai sir, good morning.
Hello, good morning. Good morning Balaji.
Sir, ఇది మనం do or die ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక వీడియో రికార్డెడ్లో ఉన్నాం సార్. ఒక వార్త వచ్చింది పత్రికల్లో, గ్రూప్-2 వాయిదా, దాంతోపాటు గ్రూప్-3 కూడా గ్రూప్-2ని రెండింటిని మిళితం చేస్తూ కూడా ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే అవకాశం ఉంది అని వార్త అయితే ఉన్నది, కొన్ని పత్రికల్లో రాసిర్రు.
ఏమని అంటే ప్రభుత్వం అయితే నిరుద్యోగుల పట్ల సానుకూలంగా ఉన్నది.
అంటే గ్రూప్-2 వాయిదా విషయంలో
గ్రూప్ 2 విషయంలో ఇప్పటికి కూడా సానుకూలంగా ఉన్నది.
ఓకే
దాని గురించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. Tgpsc కూడా అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది తొందరలోనే.
ఓకే
కాబట్టి నిరుద్యోగులు మా ఆత్మవిశ్వాసంతో మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ చదవండి.
ఓకే
ఇవన్నీ పట్టించుకోవద్దు దయచేసి. గందరగోళం సృష్టించే వ్యక్తులు చాలా మంది ఉంటారు.
ఓకే.
వారెవరిని మీరు పట్టించుకోవద్దు. వారు మీ మధ్యలో దూరి వాళ్ళు ఏదో రాజకీయంగా ఎదగాలనే ప్రయత్నాలు, ఆర్థికంగా.
అభ్యర్థులకు జెన్యున్గా కూడా ఉంది సార్ సంఘర్షణ, మానసిక సంఘర్షణ. అంటే గ్రూప్-2 పైన ఏం లేదు సార్.
అవునవును, జెన్యూన్.
మేము మా ఉద్దేశం, మా ఎడ్యుకేషన్ ఛానల్స్ మా ఉద్దేశం ఏంటంటే గ్రూప్-2 అనే దానిపైన క్లారిటీ వస్తే గ్రూప్-1 ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఒక వ్యూహం, వాళ్ళు ముందుగా మనం గ్రూప్-1 వైపు ఉండాలన్నా.
నేనేమంటున్నానంటే గ్రూప్-2 విషయంలో సానుకూల వైఖరి ఉన్నది, చదువుకోండి.
Okay
నేనేమంటున్నా, అభ్యర్థుల న్యాయబద్ధమైన డిమాండ్ అది డిఎస్సి అయినా గ్రూప్-2 అయినా మాకు ఇద్దరు కూడా సమానమే.
okay
కానీ ఇవి పాత ప్రభుత్వంలో నోటిఫికేషన్లు కాబట్టి ఈ బూజు మొత్తం కూడా దులిపేసి కొత్త క్యాలెండర్, ఉద్యోగాల క్యాలెండర్ ఇవ్వాలి.
ఓకే
ఇట్లాంటి సమస్యలు, ఈ గందరగోళం, ఈ బాధలు, ఆర్తనాదాలు, నిరుద్యోగుల ఆర్తనాదాలు ఇవన్నీ ఉండకుండా అంటే ఒకే ఒక పరిష్కారం, సర్వరోగ నివారణ జిందా తిలిస్మాత్ ఎట్టనో అట్లనే ఈ యొక్క సమస్యల పరిష్కారానికి వేగవంతంగా, పారదర్శకంగా ఫస్ట్ నిరుద్యోగికి నమ్మకం కలిగించాల.
okay
వేగవంతంగా పారదర్శకంగా పరీక్ష పెట్టి ఒక భరోసా.
okay.
గత ప్రభుత్వం అందుకే విఫలమైపోయింది, ఓడిపోయింది. ఆ ఉద్యోగాలు అమ్ముకున్నారు అనేది వచ్చింది.
సరే సార్, ఇప్పుడు వెబ్ నోటు సంఘర్షణ ఉంది సార్ అభ్యర్థుల్లో.
కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాం,
వెబ్ నోటు ప్రాబబిలిటీ మీ అంచనా ఎప్పటి వరకు రావచ్చు?
అది వచ్చే అవకాశం ఉంటది 18 లోపు కానీ 18 కానీ తర్వాత కానీ వచ్చే అవకాశం ఉంటది.
ఓకే, కానీ వాయిదా అయితే పక్కా, ఎట్టి పరిస్థితుల్లో
ప్రభుత్వం కూడా సానుకూలంగా వాయిదా పడే అవకాశం ఉన్నది.
పక్కా.
స్పష్టత కనపడుతుంది దాంట్లో.
Okay
గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మేము సమావేశం అయినాం కాబట్టి ఆ సమావేశంలో అసలు ముఖ్యమంత్రి గారు 3.5 గంటల సేపు సమయం కేటాయించి రెండు పరీక్షలు వాయిదా వేయండి, గ్రూప్ 1 1:100 కాదు 200 ఇద్దాం, మనకేం నష్టం, 30,000 మంది రాసేది 60,000 మంది రాస్తారు, అంతే కదా సమస్య, అవసరమైతే 90,000 మంది రాస్తారు. పరీక్షలు రాత పరీక్షలో డిస్క్రిప్టివ్ ఆధారంగా కదా, వాళ్ళ మెరిట్ ఆధారంగా కదా ఉద్యోగం వచ్చేదని చెప్పారు స్పష్టంగా.
ఓకే
కానీ ఇక్కడ ఏమైతుందంటే ఇవన్నీ పాత నోటిఫికేషన్లు. ఈ పాత నోటిఫికేషన్లు అన్ని కూడా తొందరగా పూర్తి చేసేసి వీళ్ళందరూ కొలువులు ఇచ్చేయాలనే తపన రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
ఓకే
ఇక టీచర్ల విషయంలో ఏంటంటే క్లారిటీ ఉంది, వాళ్ళకి ఏదో వీళ్ళకి వాయిదా వేసే సానుకూల పరిస్థితి, వాళ్ళకి అనుకూలం లేదని వాళ్ళు బాధపడద్దు దయచేసి.
okay.
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలు ఈ రోజు వరకు కూడా యథాస్థితి ఉన్నది.
డిఎస్సి వాయిదా లేదా? అంటే వాయిదా పైన నిర్ణయం లేదు.
రేపు ఎందుకంటే ఎల్లుండే 18 16వ తారీఖు కదా ఈ రోజు, 16వ తారీఖు కాబట్టి 18 పరీక్ష కాబట్టి ఇప్పటి వరకు డిఎస్సి విషయంలో ఎటువంటి మార్పు లేదు.
ఓకే సార్, ఇంకోటి సార్, ఇంకొకటి సార్, మీ నుంచి ఇంకో స్పష్టత. ఒక దిశా పత్రికల్లో గ్రూప్-2 గ్రూప్-3 కలిపి ఎగ్జామినేషన్ ఆలోచన పెడితే ఎలా ఉంటుందని ఒకటి రాసిరు సార్.
ఉండదు, సాధ్యం కాని పని ఇది. ఎందుకంటే మళ్ళా కోర్టు న్యాయపరమైన చిక్కులు ఎట్లా రాశారో ఏందో కానీ సిలబస్ ఒకటే అయినప్పటికీ అది క్యాడర్లు వేరు.
ఓకే ఓకే
ఏ విధంగా నిర్ణయిస్తారు మీరు?
ఓకే
అభ్యర్థులు ఏ ఉద్యోగాలు ఎట్లిస్తారు?
ఓకే. ఇప్పుడు గతంలో ఉంది కదా సార్, 2011 గ్రూప్-2లో 12 గ్రూప్-2లో ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్ కలిపి ఉండేది హెచ్ఓడిలో గతంలో ఉన్నది.
కాబట్టి అది
తర్వాత తెలంగాణ గవర్నమెంట్ డివైడ్ చేసింది.
సరే గతంలో ఉన్నది మనం నోటిఫికేషన్ ఇచ్చాము. చిక్కుముడి ఏంటంటే వేరు వేరు నోటిఫికేషన్లుగా ఇచ్చాం.
ఓకే
కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఏంటంటే ఒకవేళ నవంబర్ లో ఇది గ్రూప్ 3 ఉంది కాబట్టి నవంబర్ 18 ఇప్పుడు డేట్ గుర్తులేదు నాకు.
ఓకే ఓకే
ఆ గ్రూప్ 3 అయిపోయిన తర్వాత నవంబర్ ఎండింగ్ కా లేకుంటే డిసెంబర్ మొదటి వారంలో మరి నిరుద్యోగ అభ్యర్థులు కూడా కోరుతున్నారు కాబట్టి ఆ విధంగా మరి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తున్నట్టు స్పష్టంగా కనపడుతుంది.
ఓకే ఓకే. సో కాబట్టి గ్రూప్-2 3 కలిపే ఆలోచన లేదు. 18 లోపు కానీ 18 తర్వాత కానీ వెబ్ నోట్ వచ్చే అవకాశం ఉంది. At the same time group 2 exam వాయిదా అయితే పక్కా అని కూడా చెప్తారు. ఓకేనా?
వాయిదా అనేది వాయిదా విషయంలో ప్రభుత్వం అయితే సానుకూలంగా ఉంది. మేమందరం కూడా కృషి చేసినాం. నేను, బల్మూరు వెంకటు, రియాజు, మా అందరి కృషి ఉన్నది.
ఓకే
ఇందులో ఎవరు కూడా మీకు వ్యతిరేకంగా చేయలేదు. అటు కావాలని మా ఫోటోలు పెట్టేసి కొంతమంది, కొద్దిమంది మీలాంటి వాళ్ళు కాదు, కొద్దిమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, వాళ్ళ రాజకీయ ఒకళ్ళు బీజేపీ దగ్గర కావాలా, అక్కడ కావాలా, ఒకళ్ళు బీఆర్ఎస్ దగ్గర కావాలా, అట్లాంటి వాళ్ళు కొంతమంది తయారు చేసి గ్రూపుల్లో పెడుతున్నారు.
ఓకే
పెట్టినా మేము బాధపడట్లేదు. దాని నిరుద్యోగులు కూడా స్వీకరించలేదు. ఎవరైతే ఈ ఉన్నారుగా పైత్యం ఎక్కువైన వాళ్ళు ఉన్నారు రాజకీయాల్లో, రాజకీయ బుద్ధి, రాజకీయాలు ఎదగాలనుకునే వాళ్ళు కొంతమంది అది చేశారు కాబట్టి మేము పట్టించుకోము.
ఓకే,
మీకు మేలు చేయబోతున్నాం. ఇప్పటి వరకు ముళ్ళబాట ఉన్నది. ఆ ముళ్ళబాట నుంచి మంచి రహదారిని మీకోసం మంచి మార్గాన్ని వేయబోతున్న ఉద్యోగాల కేంద్ర రూపంలో ఒక చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒక శిల్పం చెక్కాలంటే ఉలి దెబ్బలు రాయి మీద ఎన్ని దెబ్బలు పడాలి ఉలి దెబ్బలు చెప్పండి.
అవును
ఎన్నోసార్లు ఉలి దెబ్బలు పడితే కానీ అద్భుతమైనటువంటి శిల్పం తయారు కాదు.
విగ్రహం కాదు. అట్లనే రేవంత్ రెడ్డి గారు ఉద్యోగాల క్యాలెండర్ తయారు చేసేటప్పుడు ఇట్లాంటి చిన్న ఆటుపోట్లు అనేవి వస్తుంటాయి. గొప్ప పెద్ద ప్రపంచానికి ఉపయోగపడే ఆవిష్కరణ ఒక శాస్త్రవేత్త తయారు చేయాలంటే ఎన్ని ఇబ్బందులు ఉంటుంది అనేక మాకు తెలుసు. కాబట్టి ఆవిష్కరణ అయిన తర్వాత అది అందరికి ఉపయోగపడుద్ది. భవిష్యత్ తరాలకు ఏ సమస్యలు రాకుండా నిరుద్యోగులకు నిరుద్యోగ సమస్యని అసలు లేకుండా ప్రయత్నం చేసే భాగంగానే ఉద్యోగాల క్యాలెండర్ వస్తుంది. కాబట్టి ఇట్లాంటి అన్నిటి కూడా మేము చిన్న చిన్న అంశాలుగా పరిగణించి నిరుద్యోగుల యొక్క వాళ్ళు కూడా ధర్నాలు, చిక్కడపల్లిలో కూడా ధర్నా చేశారట. నాకు ఫోన్లు వచ్చి అర్ధరాత్రి 12ంటికి ఫోన్ చేశారు. నేను అక్కడ మా మత్తబొల్లారం పోలీస్ స్టేషన్ సీఏ గారితో నాగరాజుతో కూడా మాట్లాడినా, వాళ్ళు వదిలిపెట్టండి అని.
ఓకే
వాళ్ళదేం లేదు, వదిలిపెట్టండి, వాళ్ళ ఆందోళన న్యాయబద్ధమే, వాళ్ళు ఉగ్రవాదులు కాదు, తీవ్రవాదులు కాదు, వాళ్ళు వేరే పార్టీ నాయకులు కాదు, వాళ్ళు విద్యార్థులు అని చెప్తే అవసరమైతే ఇప్పుడు వాళ్ళ స్టేషన్ పోయి వాళ్ళు నేనే విడిపిస్తా.
okay okay thank you sir, thank you so much. నిరుద్యోగుల పక్షాన మీరు ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు అందిస్తున్నందుకు. మరొక్కసారి మిమ్మల్ని కాంటాక్ట్లో తీసుకుంటాం సార్ ఎప్పుడు.
తీసుకోండి.
Thank you sir, లైవ్లోకి వచ్చాను.
Okay okay.
ఒకసారి చనగాని దయాకర్ సార్ ఏమంటాడో చూద్దాము. సరే, వేరువేరుగా మనం తీసుకుంటున్నాం, ఈయనని తీసుకుంటున్నాము, ఈ మానవతారాయ్ సార్ని తీసుకుంటున్నాం, లేకపోతే దయాకర్ సార్ని తీసుకుంటున్నాం, వాళ్ళకేం తెలియదు. ఒకసారి చూద్దాం దయాకర్ సార్ ఏమంటాడో ఇదే వార్త పైన. మొత్తానికైతే రింగ్ అవుతుంది. సో గ్రూప్-2 గ్రూప్-3 ఆలోచన అయితే మానవతారాయ్ సార్ అయితే లేదని అంటుండు. Sir good morning sir, Chanagani Dayakar sir.
Good morning Balaji.
Sir, ఇది మేము రికార్డెడ్ వీడియోలో ఉన్నాం సార్, మీ ఒపీనియన్ తీసుకోవడం కోసం కాల్ చేసినాం. స్పష్టంగా ఒక 3 అంశాలను అడుగుతాం సార్. ఒకటి, గ్రూప్-2 వాయిదా ఉందా? రెండోది, గ్రూప్-2 వాయిదా ఉంటే ఎప్పటిలోపు వెబ్ నోట్ రావచ్చు? మూడోది, దిశా పత్రికలో గ్రూప్-2 గ్రూప్-3 కలిపి నిర్వహించబోతున్నట్టు ఒక ఆలోచన చేస్తున్నట్టు ప్రభుత్వం అని రాసిర్రు. ఈ 3 విషయాలపైన కొద్దిగా స్పష్టత ఇస్తే బాగుంటుందని కాల్ చేసినాం సార్.
నేను అంటా ఉన్నాను, గ్రూప్-2 అనేది దాదాపు ఇది ఒక 8 సంవత్సరాల 2022 తర్వాత ఇది ఒక పాత నోటిఫికేషన్ కాబట్టి దాదాపు 5 లక్షల నుంచి 6 లక్షల మంది నిరుద్యోగులు తీవ్రమైన ఒత్తిడితోని, మానసిక ఒత్తిడితో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఒక హ్యుమానిటీతోని సానుకూలంగా నిరుద్యోగుల విజ్ఞప్తి మేరకు మేము కూడా ముఖ్యమంత్రి గారి సమీక్ష సమావేశంలో పాల్గొన్నాం. కాబట్టి అనేకమైనటువంటి గ్రూప్-1 కానీ, గ్రూప్-2 కానీ, గ్రూప్-3 కానీ, డిఎస్సి కానీ ఈ అంశాలపైన ముఖ్యమంత్రి గారు సమీక్షలు చేశారు. కాబట్టి ఇవి ఆలోచన చేసి గ్రూప్-2ని డిఎస్సి, గ్రూప్-2 ఎగ్జామ్, డిఎస్సి రెండు కూడా దగ్గర దగ్గరలో ఉన్నాయి కాబట్టి పిల్లలు కూడా గ్రూప్-2 రాసే వాళ్ళు డిఎస్సి రాస్తారు, డిఎస్సి రాసే వాళ్ళు గ్రూప్-2 రాస్తారు. కాబట్టి దీని ఒక సానుకూలంగా ఉంది. నాకు తెలిసి ఇవాళ కాదు రేపు కాదు, ఈ 2-3 రోజుల ఒక కీలకమైన నిర్ణయం గ్రూప్-2 మీద రావచ్చు. మోస్ట్లీ వాయిదాకే మొగ్గు చూపుతుంది, వాళ్ళకు అవకాశం ఇచ్చే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. కాబట్టి ఇది ప్రభుత్వం నిర్ణయించేది కాదు కాబట్టి ఇది TGPSC Telangana public service commission నిర్వహించేది కాబట్టి వాళ్ళ నుంచే ఒక వెబ్ నోట్ రాబోతుందని మేము అందరం ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా వస్తుందని కూడా మేము అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. చాలా మంది నేను అశోక్ నగర్ లో గ్రూప్-2 వాయిదా కోసం వాళ్ళకు ఆల్రెడీ ప్రభుత్వం కొన్ని కొన్ని అంశాల్లో మాలాంటి వాళ్ళం ఇంకా ఉన్నటువంటి అనేక సందర్భాల్లో చెప్తున్నాం, గ్రూప్-2 అభ్యర్థుల పట్ల ప్రభుత్వం సానుకూలంగా ఉంది. కాబట్టి ఇది ఒక అంశం. అయితే గ్రూప్
ఇంకొకటి సార్, గ్రూప్-2 గ్రూప్-3 కలిపే ఆలోచన ఉన్నదా ప్రభుత్వానికి? పేపర్లు అయితే
ఇప్పుడు గ్రేడ్ 2 గ్రేడ్ 3 అది కాబట్టి ఈ పరీక్షల నిర్వహణలో కానీ కలిపి కానీ మెర్జ్ చేసే ఆలోచన ఇంతవరకు లేదు, అలాంటి ఆలోచన జరగలేదు.
గతంలో 2011-12లో ఈ సేమ్ ఇలానే ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులని కలిపి వేసేది సార్ గతంలో ఉన్నది. మరి ఇప్పుడు ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక డివైడ్ చేశారు దీన్ని.
తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వీటిపైన కానీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కానీ ఎలాంటి ఇప్పటి వరకు ఏమీ లేదు. గ్రూప్-3 లాగానే ఉంటుంది, గ్రూప్-2 లాగానే ఉంటుంది. కాబట్టి కలిపి వేరువేరుగానే పరీక్షలు ఉంటాయి. మోస్ట్లీ నవంబర్లో గ్రూప్-3 ఎగ్జామ్ ఉంది కాబట్టి దానికి ఎక్కడ కూడా వాయిదా అనేది ఉండదు. గ్రూప్-2 మాత్రం డిసెంబర్ లేదా నవంబర్ చివరి వారంలో నిర్వహించే అవకాశాలు ఎక్కువ మెండుకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉంది. ఇవన్నీ ఒక చిన్న చిన్న పత్రికలలో వచ్చే కథనాలను మీరు పెట్టుకొని గందరగోళం పడాల్సిన అవసరం లేదు.
ఓకే,
కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, తెలంగాణ నిరుద్యోగుల పట్ల ప్రభుత్వానికి ఒక స్పష్టమైన అవగాహన ఉంది, చిత్తశుద్ధి ఉంది. దీన్ని మీరు నిరుద్యోగులు అర్థం చేసుకోవడంలో మీలాంటి సంవత్సరాల తరబడి నిరుద్యోగులతోని కలిసి ఉండి నిరుద్యోగులకు ఒక మంచి పేరున్నటువంటి ఫ్యాకల్టీ ఉన్నటువంటి మీరు ఒక do or die channel కావచ్చు, మీలాంటి వాళ్ళు కూడా ఒక పాజిటివ్ వేలో థింక్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం వాళ్ళు ఎప్పుడు కూడా మొండిగా పోవట్లేదు, గత ప్రభుత్వాల్లాగా ఆలోచన చేయట్లేదు ఈ ప్రభుత్వం. ప్రజల ఆలోచన, నిరుద్యోగులు ఏ విజ్ఞప్తి చేసినా దాని మీద ఒక సానుకూలమైన అవగాహన, సానుకూలమైన స్పందన, మిశ్రమ స్పందనతో ముందుకెళ్తా ఉంది. ఎక్కడ కూడా మీలాంటి వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రాపగండా చేసేటట్లు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇచ్చేటట్లు ఎక్కడ ఉండకూడదు. ఇవాళ లక్షల మంది నిరుద్యోగులు
అంటే సార్ ఒక చిన్న అంటే రిక్వెస్ట్ ఏంటంటే మా ఛానల్ నుంచి కూడా, మా ఎడ్యుకేషన్ ఛానల్స్ కాబట్టి మా నుంచి రిక్వెస్ట్ ఏంటంటే గ్రూప్-2 పైన క్లారిటీ వస్తే ఈవెన్ గ్రూప్-1 వాళ్ళు కూడా వాళ్ళ షెడ్యూల్ అనేది మేము గ్రూప్-1 వైపు చదువుకోవాలన్నా లేకపోతే గ్రూప్-3 వైపు చదువుకోవాలన్నా గ్రూప్-2 వైపు చదువుకోవాలన్నా ఏది ముందు ఉంటుంది ఏది వెనుకుంటుంది, ఈ కాల్ ఇదంతా కూడా టైము.
నేను అంటా ఉన్నాను, గ్రూప్-1లో కూడా ప్రభుత్వం కానీ అధికారులు కానీ చాలా న్యాయ నిపుణులతో ప్రభుత్వం సంప్రదించిన తర్వాతనే 1:15ని ప్రభుత్వం ఆలోచన చేసింది. Tgpsc కూడా అదే ఆలోచన చేసింది. ఇక దాని విషయంలో ఎక్కడ కూడా మార్పు ఉండదని కూడా మేము భావిస్తాము. ఎందుకంటే అనేకమైనటువంటి న్యాయ నిపుణులతో కానీ, సీనియర్ ఐఏఎస్ అధికారులతో, విద్యావంతులతో, ప్రొఫెసర్లతో, మేధావులతో ఆలోచన చేసి మాత్రమే 1:50కి ఆలోచన చేసింది. 1:100 అనే దాని మీద ప్రభుత్వం ఎక్కడ కూడా తగ్గదు. ఎందుకంటే మళ్ళీ న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి కాబట్టి దాదాపు ఇప్పటికీ తెలంగాణ వచ్చిన తర్వాత ఇది మొదటిసారి 12 ఏళ్ల తర్వాత మొదటిసారి జరగబోతున్న నోటిఫికేషన్ కాబట్టి ఇక్కడ కూడా మళ్ళీ ఈ యొక్క న్యాయపరమైన చిక్కులు వేసి కోర్టులలో స్టే వస్తే సంవత్సరాల తరబడి ప్రిపేర్ అవుతున్నటువంటి గ్రూప్ 1 అభ్యర్థులకు కూడా ఒక నిరాశ కలుగుతుందని. అంటే తెలంగాణతో పాటు
So mostly web note sir mostly 18 లోపు రావచ్చా? 18, 17
18 లోపు వస్తుంది. మీరు రాసి పెట్టుకోండి, మీరు చెప్పేసేయండి అందరికి.
ఖచ్చితంగా. ఓకే, మేము లైవ్ రికార్డెడే కాబట్టి ఇది మీ ద్వారానే వెళ్ళిపోతుంది త్రో.
ఇవాళ నిన్న చిక్కడపల్లి లైబ్రరీలో చాలా మంది పిల్లలు కూడా లొల్లి చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళకి తెలియదు జనరల్ ప్రభుత్వం ఎట్లా ఉంది, ప్రభుత్వం యొక్క సానుకూలత దాని మీద. కాబట్టి చెప్పే ప్రయత్నం చేయండి. మేము కూడా చెప్పే దగ్గర చెప్తా ఉన్నాం, మాట్లాడే దగ్గర మాట్లాడుతా ఉన్నాం. ప్రభుత్వం నిరుద్యోగులకు ఒక ఉద్యోగాల భర్తీ త్వరగా చేయాలనే ఆలోచన ఉంది. 12 ఏళ్ల తర్వాత కూడా ఇంతవరకు గ్రూప్ 1 పరీక్షని గత పాలకులు నిర్వహించలేకపోయారు. 2 సార్లు ప్రిలిమ్ పరీక్ష ఇలా రద్దు చేయబడింది. దాని ద్వారా ఎంతమంది ప్రిస్టేషన్ గురైనటువంటి ఇదే పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ 4 సార్లు గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చింది, ఇక్కడ ఒక్కసారి కూడా జరగలేదు. మీరు కంపేర్ చేయండి.
ఓకే.
కాబట్టి ఇవన్నీ సమకాలికమైనటువంటి ఆలోచనలు చేసి గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష అద్భుతంగా చేసినాము. నెక్స్ట్ ప్రిలిమ్స్ మెయిన్స్ ఉంది అక్టోబర్లో, దాన్ని కూడా ప్రిపేర్ అవుతా ఉన్నారు పిల్లలు. కాబట్టి కొన్ని నిరుద్యోగులలో సందిగ్ధ ఉన్నది, కొన్ని నిరుద్యోగులు కొంతమంది లా పాయింట్స్ ను వెతుకుతా ఉన్నారు. 1:50 100 పెట్టడం వల్ల ఇబ్బంది ఏం లేదు. 1:100కు 1:100కు 1:50 మధ్యలో దాదాపు 5 నుంచి 10% మధ్య ఉన్నటువంటి మెరిట్ విద్యార్థులే ఉంటారు తప్ప దానికి మేము ఇవాళ 31,000 మంది ఏది 1:50 పెట్టడం వల్ల వచ్చారు, 1:100 పెట్టడం వల్ల ఒక 60,000 మంది వస్తారు తప్ప న్యాయం లేదు. కానీ ప్రభుత్వం దానికి లా పాయింట్ ఆలోచించి ఇది నిలబడాలి, 563 పోస్టులు ఆ నిరుద్యోగులకు ఇవ్వాలి. దేశ చరిత్రలోనే దాదాపు 50 ఏళ్ల తర్వాత తెలంగాణలో ఇంత పెద్ద పోస్టులు ఇవ్వడం అనేది చాలా చారిత్రాత్మకం. హెడ్స్ ఆఫ్ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా. కాకపోతే 563 పోస్టులు యూపీఎస్సీ తరాలు నాకు తెలిసి ఇప్పుడు తెలంగాణలో కూడా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి ఇప్పుడు అందరూ సివిల్స్ ప్రిపేర్ కావాలంటే కాస్త ఖర్చుతో కూడుకున్నటువంటి పరిస్థితి. అదే ఇక్కడ గ్రూప్ 1 కూడా గ్రామీణ స్థాయి విద్యార్థులకు, గ్రామీణ స్థాయి రూరల్ విద్యార్థులకు ఇది కూడా ఒక యూపీఎస్సీ తరాలు ఒక సివిల్స్ ఎగ్జామ్ లాగానే కదా. ఇవాళ గ్రూప్ 1 ఆఫీసర్ అయినోడు తర్వాత ప్రమోషన్ ద్వారా ఇంకో 10 సంవత్సరాలకైనా ఐఏఎస్ ప్రమోట్ అవుతున్నారు కదా.
అవును.
కాబట్టి దీన్ని సక్రమంగా ఉపయోగించుకొని నిరుద్యోగులలో ఇప్పుడు వేరే రాష్ట్రాలలో కూడా 1:15 కానీ 1:10 మాత్రమే, 1:10 మాత్రమే నడుస్తా ఉంది. అంటే గతంలో మెయిన్స్ కూడా ఇంటర్వ్యూలప్పుడు కూడా ద్వివేది ఏదైతే చెప్పిందో 1909 గౌరవ ద్వివేది కూడా ఇది ఒక మెరిట్ విద్యార్థులకు అన్యాయం జరుగుతా ఉంది దీని అనేది సందర్భంగా సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది.
Gaurav Dwivedi, yes. ఓకే
కాబట్టి ఈ అనేకమైన లా పాయింట్లు ఉన్నాయి, నిరుద్యోగుల నుంచి కూడా అనేకమైన విజ్ఞప్తులు వస్తా ఉన్నాయి, వాళ్ళు కూడా పరిశీలించండి అని.
okay
కాబట్టి మీరు ఇవాళ సానుకూలంగా ఉండండి. ప్రభుత్వం ఇది మన ప్రభుత్వం, మేము మీకోసం పనిచేస్తా ఉన్నాం. మా పైన రాళ్ళు వేసినా దుమ్మెత్తి పోసినా ప్రభుత్వంతో పాటు మేము అందరం కలిసి, ఎందుకంటే 10 ఏళ్ల కాలంలో నిరుద్యోగుల కోసం ఉద్యోగాలు కావాలని కొట్లాడిన వాళ్ళం, నిరుద్యోగుల కోసం మాట్లాడిన వాళ్ళం. ఇవాళ కాంగ్రెస్ అధికారం రావడంలో ఇవాళ నిరుద్యోగులు కూడా కీలక పాత్ర పోషించారు బాలాజీ, మీరు ఆలోచన చేయండి.
ఓకే
కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రతి అంశం దాని మీద చాలా అవగాహనతో ముందుకెళ్తా ఉన్నారు. ఆయన ఒక మేధోమథనం జరుగుతుంది, ఒక్క సింగిల్ పర్సన్ కూర్చొని డిసిషన్ చేయడు ఎప్పుడు కూడా. అసలు విద్యార్థులకి ఇది నష్టమైంది లాభమైంది, ఇది చేస్తే ఎందుకు మనం చేయకూడదు అనే ఎక్కువ థింక్ ఉంటే, ఇది చేస్తే ఇంకా వాళ్ళకి నష్టం లాభం అవుతుంది.
okay
లాభం గురించే ఉపయోగాల గురించే ఇంకా వాళ్ళకు వాళ్ళ రైతు రుణమాఫీ విషయంలో.
okay. Thank you sir, thank you so much. మరొక కాంటాక్ట్లో మళ్ళొక్కసారి మేము కాంటాక్ట్ అవుతాం మరొక వీడియోలో. ఇది రికార్డెడ్ వీడియో, మిమ్మల్ని లైవ్లోకి తీసుకొని మీ ఒపీనియన్ చెప్పించే ప్రయత్నం చేసాం. Thank you sir, thank you so much. ఇది పరిస్థితి మొత్తానికి. Manavatarai sir and Chanagoni Dayakar sir ఇద్దరు కూడా చెప్తున్నటువంటి విషయం, గ్రూప్-2 గ్రూప్-3 కలిపే అవకాశం లేదు, లీగల్గా ప్రాబ్లమ్స్ రావచ్చు అనేది ఒకటి చెప్తున్నారు. వెబ్ నోట్ ఖచ్చితంగా 18 లోపు రావచ్చు అనేది చెప్తున్నారు. ఇక డిఎస్సి వాయిదా లేదు, 1:100 లేదు అనేది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ఒపీనియన్స్. ఇక చాలామంది ఆస్పిరెంట్స్ ఎంత వీళ్ళు చెప్పినా కూడా ఈవెన్ సీఎం లాంటి అత్యున్నత స్థాయి ఇక్కడ ఈ రాష్ట్రంలో వాళ్ళ స్టేట్మెంట్లు ఉన్నా కూడా మళ్ళీ మనకు do or die ఛానల్కు కామెంట్ పెట్టి, సార్ మీ వ్యక్తిగతమైనటువంటి ఒపీనియన్స్, జరుగుతున్నటువంటి పరిస్థితుల మీద అనాలసిస్, గత పరిస్థితులు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అన్నిటి మీద మీరు ఒక ఒపీనియన్ చెప్పండి సార్, 8 years నుంచి ఉన్నారు కదా అని పర్సనల్గా మెసేజ్ పెట్టడం జరుగుతుంది. సో ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యం అంటే మొన్న ఒక వెబ్నో ఒకటి రాసినాం, పక్కా గ్రూప్-2 24 అవర్స్లో వస్తుంది అన్నప్పుడు అది ఇన్ఫో ఉంది కాబట్టి డెఫినెట్గా రాసినాం. సో మొత్తానికి వేరే వేరే కొన్ని చెప్పలేనటువంటి పరిస్థితులు, కొన్ని చెప్పుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఎందుకు వాయిదా వేయలేదు అనేది కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వాయిదా ఆ రోజు వెబ్ నోట్ రాలేదు. సో మొత్తానికి 18 లోపు అయితే వెబ్ నోట్ వస్తుందని అంటారు. మొన్న జరిగినటువంటి తప్పిదానికి నేను మళ్ళీ మీకు చెప్పాలన్నా కూడా ఆలోచన చేసిన, అంటే ఇది మళ్ళీ జరగకపోతే కూడా మాట పోతుందని. సో మొత్తానికైతే అనేక పర్యాయాలుగా ఈవెన్ బల్మూరి వెంకట్ సార్ కావచ్చు, మానవతారాయ్ సార్ కావచ్చు, ఇక్కడ ఉన్న చనగాని దయాకర్ సార్ కావచ్చు, రియాజ్ సార్ కావచ్చు, సో ఇక్కడ ఉన్నటువంటి టీపీసీసీ అధికార ప్రతినిధులు అయితే ప్రధానంగా వీళ్ళే మీకు వారధిగా ఉన్నారు ప్రభుత్వానికి. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు వీళ్ళే ప్రాథమికంగా మధ్యలో ఉన్నారు కాబట్టి మీ యొక్క భావజాలం, మీ యొక్క ఆలోచన ఏదైతే ఉందో వాళ్ళతో మీరు కోఆర్డినేట్ అవుతూ ముందుకెళ్తే డెఫినెట్లీ మీకు కావలసినటువంటి విషయం ప్రభుత్వానికి చేరే అవకాశం ఉంది. మొత్తానికి వీళ్ళు మాట్లాడుతున్నటువంటి అనేక సందర్భాలు చూస్తూ ఇక్కడ ఒక అనాలిసిస్ చేస్తే డెఫినెట్లీ వాయిదా ఉండబోతుందేమో అనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఖచ్చితంగా వాయిదా పడొచ్చు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒకసారి అయినాక రెండోసారి అన్నిసార్లు వాళ్ళు చెప్పరు కదా. సో that ఖచ్చితంగా వాయిదా ఉంటుంది కాబట్టి కొద్దిగా షెడ్యూల్ చేసుకొని గ్రూప్ 1 చదవాలన్నా, గ్రూప్ 2 చదవాలన్నా, గ్రూప్ 2 3 ఒకేసారి 1 వీక్ గ్యాప్లో ఉంటే ఎలా చదవాలనేది ఆలోచిస్తూ మూగండి. Thank you sir, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. మీ ఒపీనియన్ ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మనం ఎప్పుడు కూడా కామెంట్ బాక్స్ ఆఫ్ చేయలే, ఒకరో ఇద్దరు అయ్యి పెట్టినా కూడా మీరు పెట్టినా కూడా ఛానల్కు రేటింగే వస్తుంది కాబట్టి నేను దానికి ఏం ఫీల్ అయ్యేది ఏం లేదు. సో that మీ మంచి ఒపీనియన్ని, మీ మంచి సజెషన్ని మేము కూడా వాళ్ళకు ప్రభుత్వాలకు చేరవేసే ప్రయత్నం చేస్తాం. ఒక ఎడ్యుకేషన్ ఛానల్గా నిజంగా సమాజ శ్రేయస్సే ఫర్ the nation అనే విధంగా ఈ వీడియోస్ ఉంటాయి. Thank you అండి, thank you so much. మరో మంచి వీడియోలో కలిసే ప్రయత్నం చేద్దాం.